హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి అందాలమైన దయ్యాలి కథ. ఒక గ్రామం మధ్యలో పురాతనమైన కొట్టబడి ఉన్న ఓ ఒక మేడ ఉన్నది. ఆ మేడకు దగ్గరగా వెళ్ళటానికి ఎవరూ ధైర్యం చేయలేదు. ఎందుకంటే అక్కడ దయ్యం ఉంటుందని గ్రామస్తులు నమ్మేవారు. మేడ చుట్టూ చీకటి కమ్ముకున్నట్టు విచిత్రమైన శబ్దాలు వినపడేవి. ఒకరోజు గ్రామానికి చెందిన రాజు అనే యువకుడు ఆ మేడను చూడటానికి తీర్మానించాడు. అతడు ధైర్యవంతుడు, దయ్యాల కథలను నమ్మేవాడు కాదు. తన స్నేహితుల నుంచి మాటలు విన్న తరువాత అంత భయపడి ఏముంది, ఈ రాత్రి నేను ఆ మేడలోకి వెళ్ళి వచ్చి నిరూపిస్తా అని సవాలు చేశాడు. రాత్రి వచ్చిన తరువాత రాజు చేతిలో కిరణం పట్టుకొని ఆ మేడకు చేరుకున్నాడు. దాని లోపల అడుగు పెట్టగానే అతన్ని చీకటి చీకటి చుట్టుముట్టింది. పైన నుంచి పాత పీలక వాసన వచ్చే గాలికి వెచ్చగా అలా కదులుతూ ఉంటుంది. అక్కడ ఉన్న బొమ్మలు అతనికి చాలా విచిత్రంగా కనిపించాయి. కానీ ఒక్కసారిగా ఏదో పెద్ద శబ్దం వినిపించింది. దడదడ దడదడ అంటూ రాజు భయంతో ఒక మూలకు వెళ్ళిపోయాడు. ఇంతలో గాలి శబ్దం రాగానే అలా ఆగిపోయింది. రాజు తన చుట్టూ చూస్తున్నాడు. అప్పుడే ఎక్కడి నుండో ఒక నీడ తళుక్కున కదిలింది. ఎవరైనా ఉన్నారా అని గట్టిగా అడిగాడు. కానీ అక్కడ సమాధానం రాలేదు. ఒక్కసారిగా రాజు అతని కళ్ళ ముందు ఒక పాత దుస్తులతో ఉన్న ఆడాల రూపం ప్రత్యక్షమైంది. ఆమె ముఖం చాలా భయంకరంగా ఉంది. కళ్ళు రెప్పలేదు మరియు కళ్ళ నుండి రక్తం కారుతున్నట్లు కనిపించింది. ఎందుకు ఇక్కడికి వచ్చావు అని దయ్యం దద్దరిల్లే శబ్దంతో అడిగింది.
రాజు నిదానంగా, నేను ఎవరికీ హాని చేయటానికి రాలేదు. ఈ మేడ గురించి వాస్తవం తెలుసుకోవటానికి వచ్చాను అని చెప్పాడు. దెయ్యం కొంచెం అసంతృప్తిగా, నీ ధైర్యం నన్ను ఆశ్చర్యపరిచింది. కానీ ఈ మేడను వదిలిపెట్టు. ఇక్కడ అనేకమంది ఆత్మలు చిక్కుకుపోయాయి. ఇది చీకటి శక్తుల నివాసం. కానీ రాజు హఠాత్తుగా అక్కడి నుంచి పారిపోయాడు. అప్పుడు దెయ్యం ఒక చివరి మాట చెప్పింది. నిజం ఎప్పుడూ బయటపడుతుంది. కానీ నువ్వు ఈ మేడకు మళ్ళీ రానివ్వు. రాజు ఆ రాత్రి తరువాత ఆ మేడ దగ్గరకు కూడా వెళ్ళలేదు. కానీ ఆ మేడ గురించి విలేజ్ వాసులు చెప్పే కథలు ఇంకా గ్రామంలో మోతమోగుతూనే ఉన్నాయి. కానీ రాజు ఆ రాత్రి మేడను వదిలి వచ్చిన తర్వాత గ్రామస్తులందరితో తన అనుభవాన్ని పంచుకున్నాడు. కొందరు అతని మాటలను నమ్మారు. మరికొందరు హాస్యంగా తీసుకున్నారు. కానీ అతడు చూడటానికి భయపడుతున్న తీరు స్పష్టంగా తెలియజేసింది, ఆ మేడలో ఏదో భయంకరమైనదని. అంతా ప్రశాంతంగా ఉండే గ్రామంలో అప్పుడప్పుడు విచిత్రమైన సంఘటనలు చోటుచేసుకోవడం ప్రారంభమైంది. రాత్రివేళ బస్సు దాటే సమయంలో ఆ మేడ దగ్గర ఒక నీడ అకస్మాత్తుగా కనిపించేది. కొన్నిసార్లు పక్కన ఉండే చెట్లు స్వతంత్రంగా కదులుతున్నట్టు కనిపించేవి. కొంతమంది దాన్ని చూసి పశువులు ఆ ప్రాంతంలోకి తిరిగి రాలేదు. ఒకరోజు గ్రామంలో ఒక వింత పండితుడు వచ్చింది. అతని పేరు ధీరేంద్ర. అతనికి ఈ గ్రామంలో జరుగుతున్న సంఘటనల గురించి చెప్పడంతో అతను విచారంగా వారిని ధైర్యం చెబుతూ, నేను ఆ మేడలో ఉన్న దెయ్యం ఆత్మను శాంతింపచేస్తాను. కానీ నాకు సహాయం కావాలి. మీలో ధైర్యవంతులైన కొందరు నా వెంట రావాలి అని చెప్పాడు. రాజు ముందుకు వచ్చి, నేను వస్తాను. ఎవరూ నమ్మకపోయినా ఆ మేడ వెనుక నిజం తెలుసుకోవాలి అని ఒప్పుకున్నాడు. మరి రాజు యువకులు కూడా సహాయం చేసేందుకు సిద్ధమయ్యారు. రాత్రి సమయం వచ్చేసింది. ధీరేంద్ర తన సాధనాలతో పాటు ఓ లాంతరు, కొన్ని మంత్ర పుస్తకాలు తీసుకుని రాజుతో కలిసి ఆ మేడలోకి అడుగుపెట్టాడు. కానీ లోపలికి వెళ్ళగానే మరింత శబ్దాలు, ఘోరమైన వాతావరణం కలిగింది. గాలి గట్టిగా వీచడం మొదలైంది. గోడలపై చిత్రాలన్నీ కదులుతున్నట్లు కనిపించాయి. పండితుడు శాంతంగా ఒక వృత్తం గీసి అందరితో దాని లోపలికి వెళ్ళమని చెప్పాడు. తరువాత ఆ మంత్ర పుస్తకాలను చదవడం మొదలుపెట్టాడు. అతని స్వరం వేగంగా మారింది. ఒక సమయంలో ఒక నీడపై పెద్ద రూపం తీసుకుంది. అదే దయ్యం. ఇంతకాలం ఈ మేడలో ఉన్నందుకు నేను బాధపడుతున్నాను. కానీ నా కథ కూడా వినండి అని దయ్యం కొంచెం మృదువుగా చెప్పింది. పండితుడు ఆత్మను ప్రశాంతంగా మాట్లాడేలా చేస్తూ, నీ బాధ తెలుపండి. నిన్ను ఇక్కడికి కట్టేసింది ఏమిటి? అని అడిగాడు. దయ్యం తన గతాన్ని చెబుతుంది. ఈ మేడ ఒకప్పుడు నా నివాసం. నా పేరు వసంతి. ఈ గ్రామానికి చెందిన వాళ్ళందరినీ ప్రేమించేదాన్ని. కానీ నా కుటుంబంపై ఆర్థిక కష్టాలు వచ్చాయి. దాన్ని సొంతం చేసుకోవాలని పక్క గ్రామానికి చెందినవాడు నా భర్తను మోసం చేసి చంపాడు. నా ఆత్మ శాంతిని కోల్పోయి, నా ఇంటిని తాకిన ప్రతిదాన్ని కాపాడాలని ఈ చోటే నిలిచిపోయింది. పండితుడు ఆమెను చూసి శాంతింపజేయడానికి మంత్రాలను ఉచ్చరించాడు. చివరకు వసంతి ఆత్మ తృప్తి చెందింది. మేడకు శాపం తొలగించబడింది. అప్పుడు రాజు గ్రామస్తులతో ఈ సంఘటనను పంచుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ మేడ చుట్టూ ఉన్న భయానక కథ కూడా తన ఆలోచనలన్నీ తొలగిపోయింది. కానీ గ్రామస్తులు ఎప్పుడూ వసంతిని ఓ ఓ మంచి ఆత్మగా గుర్తుపెట్టుకున్నారు. ఈ కథ గ్రామంలోని ధైర్యం, నమ్మకం మరియు దుష్ట శక్తుల మీద విజయం గురించి చెబుతుంది. ఈ కథ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని కథలు కావాలంటే మన ఛానల్కి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.